దేవుని అందలి భయం, దేవుని అందలి భయం, ఫియర్ ఆఫ్ the lord. దేవుని అందలి ప్రేమ రెండోది. మూడోది దేవుని అందలి నిరీక్షణ. నాలుగోది దేవుని అందలి విశ్వాసం. అక్క, తమ్ముడు, చెల్లి, ఈ నాలుగు ఎవరి జీవితంలో అయితే కనపడతాయో వాళ్ళు ఇది నిజమైన క్రైస్తవంలోకి ఖచ్చితంగా అడుగులు పడతాయి. ఈ నాలుగు ఉన్న వ్యక్తిని మీరు గమనించండి, జీవితంలో అద్భుతంగా మార్పులు జరిగి ఉంటాయి. నేను రాసుకున్నాను నోట్స్లో, దేవుని అందలి భయం ఉన్నవాడు బరి తెగించడు, బరి తెగించడు. భయం ఉన్నోడు బరి తెగించడు. ప్రేమున్నోడు ప్రాణాన్ని కూడా లెక్క చేయడు. నిరీక్షణ ఉన్నోడు నిరాశలోకి వెళ్ళిపోడు. విశ్వాసం ఉన్నవాడు అవిధేయుడిగా ఉండడు. ఎందుకని బరి తెగిస్తున్నామంటే భయం లేక దేవుని సన్నిధికి వస్తాము, ఇష్టానుసారంగా కూర్చుంటాము, ఇష్టానుసారంగా చూస్తూ ఉంటాము, ఇష్టం వచ్చినట్టుగా ఉంటాము. కారణం ఏంటంటే భయం లేక. భయం ఉంటే బరి తెగించాం, ప్రేమ ఉంటే ప్రాణాన్ని కూడా లెక్క చేయం, నిరీక్షణ ఉంటే నిరాశలోకి వెళ్ళిపోము, విశ్వాసం ఉంటే అవిధేయులం కాలము. కాబట్టి ఈ నాలుగు విశ్వాసకి చాలా ప్రాముఖ్యమైన విషయాలుగా ఉంది. మొదటిగా రెండు మూడు విషయాలు చెప్తాను, టైం లేదు కాబట్టి రెండు మాటలు చూస్తే బాగుంటుంది అనిపిస్తూ ఉంది. దేవుని అందలి భయము మొదటి సంగతి. దేవుని అందలి భయం అంటే ఏంటి? దేవుడిని చూసి భయపడాలా, భయపడకూడదా? భయం లేకుండా భక్తి చేస్తే ఏమవుతుంది అనేది మనం చూస్తే బాగుంటుంది. మొదటిగా దేవుని అందలి భయము అంటే ఏంటంటే, సామెతల గ్రంథము తీసి పెడదాము, మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము ఏడవ వచనం చూద్దాం. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఏడవ వచనం. నేను జ్ఞానిని కదా అనుకోవద్దు, యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుము. మొదటి మాట అండి. రెండవ మాట సామెతల గ్రంథము ఎనిమిది పదమూడు వచనము. సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయం పద్ యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును అసహించుకోవటము రెండవ మాట. అదే పద్నాలుగో అధ్యాయం రెండవ వచనం, పద్నాలుగో అధ్యాయం రెండవ వచనం సామెతలు, ఎవరిద యథార్థంగా ప్రవర్తించువాడు యెహోవాయందు భయభక్తులు కలవాడు. చూడు, నా వైపు చూడండి. ఇంకా మూడు మాటలు చూసాం, మూడు మాటలు చూసాం కదా. మొదటి మాట ఏమన్నది? యెహోవాయందు భయభక్తులు కలిగి ఉంటే అంటే అర్థం ఏంటంటే చెడుతనాన్ని విడిచిపెట్టుట. రెండోది ఏమన్నాడు? చెడుతనాన్ని అసహించుకోట. మూడోది ఏమన్నాడు? యథార్థంగా ప్రవర్తించుట.
ఇదండి భయం అంటే. చెడుతనాన్ని అసహించుకోకుండా నాకు దేవుని పట్ల భయం ఉందంటే అది భయం కాదు. దేవుని పట్ల భయం ఉన్నోడు చెడుతనాన్ని అసహించుకుంటాడు. ఇంకా చెడుతనాన్ని ఇష్టపడుతున్నానంటే అర్థం ఏంటంటే దేవుని అందలి భయం లేని కారణాన్ని బట్టి, దేవుని అందలి భయం లేని కారణాన్ని బట్టి చెడుతనాన్ని ఇంకా అసహించుకోలేదు. అక్క, తమ్ముడు, చెల్లి, అర్థం చేసుకుందాం. దేవుని పట్ల భయము చెడుతనాన్ని చీ అంటుంది. అది ఏదైనా సరే, అది ఏ చెడుతనమైనా సరే, దేవుని పట్ల భయం ఉన్న వ్యక్తి ఖచ్చితంగా చెడుతనాన్ని అసహించుకుంటాడు. తెలుగులో ఏం రాశారంటే భయభక్తులు అన్న మాట రాశారు. కానీ ఇంగ్లీష్లో అలా ఉండదు. ఇంగ్లీష్లో ఏముంటుందంటే ఫియర్ ఆఫ్ the lord అన్నారు. అంటే దేవుని పట్ల భయము అన్నాడు. అంటే భక్తికి భయం లేకపోతే అది భక్తి కాదు. భక్తికి భయం లేకపోతే అంటే ఉదాహరణకి ఆదివారం ఆదివారం రావటం, చర్చికి రావటం ఏంటంటే అది అది భక్తి. పుట్టికి పట్టగానే పరిగెడతా ఉంటాం చూసావా, అది భక్తి. కళ్ళు మూసుకోండి అనగానే కళ్ళు మూసుకొని చూసావా, అది భక్తి. ముసుగేసుకోనగానే ముసుగేసుకొని అది భక్తి. ఈ భక్తి వెనక దేవుని పట్ల భయం ఉండాలి. దేవుని పట్ల భయం లేకుండా భక్తి చేస్తే అది భక్తి కానే కాదు. అందుకని తమ్ముడు, చెల్లి, నీకు నాకు అర్థం కావాల్సింది ఏంటంటే దేవుని పట్ల భయము చెడుతనాన్ని అసహించుకుంటుంది. చెడుతనాన్ని చూసి ఛీ అంటుంది. మనం చాలాసార్లు సేవకుడు అనగానే చాలా పెద్ద పెద్దగా ఆలోచిస్తాం, సేవకుడు అంటే ఎలా ఉంటాడు, సేవకుడు అంటే ఎలా ఉంటాడు. కానీ దేవుని డెఫినేషన్ వేరు సేవకుడికి. ఏంటి చూడు ఒకసారి యోబు గ్రంథము రెండవ అధ్యాయము మూడవ వచనం చూడు. అందరు తీద్దాం ఒకసారి బైబిల్. యోబు గ్రంథము అక్క ఒకసారి అందరు తీస్తారు. రెండవ అధ్యాయము ఒకసారి, రెండవ అధ్యాయము మూడవ వచనం. యోబు గ్రంథము రెండవ అధ్యాయము మూడవ వచనం. అందుకు యెహోవా, జాగ్రత్తగా మీరు చదవాలి, జాగ్రత్తగా గమనించాలి కూడా. అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన, ఇక్కడ ఆగుదామే, ఇక్కడ ఆగుదాం. ఎవరి గురించి మాట ఇది? యోబు గురించి. యోబు గురించి ఏం చెప్తున్నాడు దేవుడు? ఏం సేవ చేశాడు చెప్పండి మీకు తెలిసి? యోబు గారు మీకు తెలిసి ఏం సేవ చేశాడు? సువార్తను ప్రకటించాడు ఎక్కడన్నా? సువార్త కూడికలు పెట్టాడు ఎక్కడన్నా? పౌలు గారు లాగా సువార్త యాత్రలు చేశాడా? ఎవరికైనా వాక్యం చెప్పాడా? ఎవరినైనా రక్షించాడా? మరి ఏం చేశాడని దేవుడు యోబుని సేవకుడు అన్నాడు? నేను చెప్పాలి, ఏం చేశాడని దేవుడు సేవకుడు అన్నాడు? ఏ సేవ చేయలేదండి యోబు గారు. అంటే ఇలా ప్రేయర్ మీటింగ్స్ పెట్టడం, సువార్తను ప్రకటించడం, పని చేయటం, పరిగెత్తడం, ఇదేమీ చేయలేదు. మరి ఏం చేశాడు? కింద రాశాడు. ఏం రాశాడు?
అతడు న్యాయవంతుడు, దేవుని అందలి భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు భూమి మీద అతని వంటి వాడెవడు లేడు. చాలక అన్నా గుర్తుపెట్టుకో, చెల్లి గుర్తుపెట్టుకో, అమ్మ గుర్తుపెట్టుకో. సేవ అంటే ఏంటంటే ఈ ఈ కార్యక్రమాన్ని సేవ అయితే అవుతుందో లేదో నాకు తెలియదు, కానీ సేవ అంటే ఏంటంటే యథార్థంగా జీవించడం సేవ, చెడుతనాన్ని అసహించుకోవడం సేవ, దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉండటం సేవ. వాళ్ళని చూసి అంటాడు, నా సేవకుడు, నా సేవకురాలు, నువ్వేం చేసినా చేయకపోయినా పర్వాలేదు, నువ్వెంత పని చేసినా పని చేయకపోయినా దేవుడు దాన్ని చూస్తాడో చూడో నాకు తెలియదు, కానీ దేవుని సన్నిధిలో కానీ దేవుని దగ్గర కానీ ఆ నిష్కారణంగా లేకపోతే యథార్థంగా జీవించకుండా సేవ చేస్తున్నానంటే అది సేవ కానే కాదు. చాలామంది సేవకులు దేవుని పట్ల భయం లేకుండా సేవ చేసే వాళ్ళు ఉన్నారు. చాలామంది సేవకులు చెడుతనం అసహించుకోకుండా సేవ చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు సేవకులు కాదు నాకు తెలియదు, కానీ సేవకుడు ఖచ్చితంగా చెడుతనాన్ని అసహించుకుంటాడు, యథార్థంగా జీవిస్తాడు, యథార్థంగా మాట్లాడతాడు, యథార్థంగా ప్రవర్తిస్తాడు, యథార్థంగా ఉంటాడు. అందుకని దేవుని పట్ల భయము నీ జీవితంలో నా జీవితంలో ఉన్నప్పుడు చెడుతనాన్ని అసహించుకుంటాము. రెండవది ఏం చేస్తుంది తెలుసా? రెండోది ఏంటి? యథార్థంగా జీవిస్తాము. ఇంగ్లీష్లో ఒక అతను బలి చెప్పాడు. ఏం చెప్పాడంటే, the fear of God is death of every fear. తెలుగులో చెప్తాను, దేవుని పట్ల భయము ప్రతి భయాన్ని చంపేస్తుంది అన్నాడు. దేవుని పట్ల నాకు కానీ భయం ఉంటే ఇంకా ఏ భయము నా జీవితంలో భయాన్ని పుట్టించ. అందుకని నా జీవితంలో నీ జీవితంలో ఉండాల్సింది అంటే దేవుని పట్ల భయము. దేవుడికి భయపడటం మానేసామా ఇంకా అన్నిటికీ భయపడాల్సిందే, అందరికీ భయపడాల్సిందే, అన్ని విషయాలకి భయపడుతూ రావాల్సిందే. కాబట్టి తమ్ముడు, చెల్లి, అన్న, అక్క గమనించాల్సిన సంగతి ఏంటంటే దేవుని పట్ల భయం, దేవుని పట్ల భయం చెడుతనాన్ని అసహించుకుంటుంది, అసహించుకుంటుంది. ఇందాక చెప్పాను నేను, దేవుని పట్ల భయం లేకపోతే ఏం జరుగుతుందంటే ఇష్టానుసారంగా విచ్చలవిడిగా నచ్చినట్టుగా ఉంటాడు, నచ్చినట్టుగా ఉంటాడు. అందుకని విచ్చలవిడిగా జీవిస్తున్నామంటే కారణం ఏంటంటే భయం లేక. నా ఇష్టం అంటున్నావు చూసావు, అప్పుడప్పుడు భయం లేక. భయం ఉంటే నా ఇష్టం అనవు, ఈ విచ్చలవిడిగా జీవించాం అనే సంగతిని మనం ఖచ్చితంగా గమనించాల్సిందే. ఎందుకని హెబ్రీ పత్రికలో ఈ మాట ఉంటుంది. ఏ మాట ఉంటుందంటే హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయము తొమ్మిదో వచనంలో ఒక మాట ఉంటుంది, చూస్తామా? హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయము తొమ్మిదో వచనం, మరియు శరీర సంబంధులకు తండ్రులు వారి యందు భయభక్తులు కలిగి ఉంటారు. అట్లయితే ఆత్మనకు తండ్రి అయిన వాడిని మరీ ఎక్కువగా లోబడి బ్రతకవలెను కదా. మీరు శరీర తండ్రులకి భయపడతా ఉంటారు, ప్రిన్సిపల్కి భయపడతా ఉంటారు, సార్కి భయపడతా ఉంటారు, అమ్మకి నాన్నకి భయపడతా ఉంటారు. కానీ మీరేంటి భయపడాల్సింది ఎవరికి అంటే దేవుడికి. అయ్యా, మీరు శరీర సంబంధమైన తండ్రులకి భయపడుతున్నట్లుగానే మీరు ఆత్మ సంబంధమైన తండ్రికి ఎందుకు భయపడరు? భయపడాలి కదా, భయపడాలి కదా. కాబట్టి ఈ ఉదయం నీకు అర్థం కావాల్సిన మాట, నాకు అర్థం కావాల్సిన మాట, దేవుని పట్ల భయం ఉందా? భయం ఉందా? ఇంకొక మాట కూడా చెప్పాలి, దేవుడు చూస్తున్నాడు అన్న భయం ఉందా? దేవుడు నన్ను చూస్తాడు అన్న భయం ఉందా? లేకపోతే విచ్చలవిడిగా జీవిస్తాము. బైబిల్లో కయ్యూను అని ఒక వ్యక్తి ఉంటాడు, హేబేలు అని ఒక వ్యక్తి ఉంటాడు. ఇద్దరు దేవుని సన్నిధికి వెళ్తారు, అర్పణ అర్పిస్తారు. దేవుడు హేబేలు అర్పణను తీసుకుంటాడు, కయ్యూని అర్పణను తీసుకోడు. చుట్టూ చూస్తాడు, ఎవరు లేరు. అప్పటిదాకా తండ్రి తమ్ముడి మీద ఉన్న ప్రేమ కాస్త అసూయగా మారుతుంది, కోపం వస్తుంది, తమ్ముడిని చంపేస్తాడు. ఎవరు? కయీను. కయీను అనుకుంటాడు ఎవరు చూడలేదు అనుకుంటాడు. నిజంగా ఎవరు చూడలేదు, ఎవరు లేరు కూడా పక్కన. ఎవరు లేని సందర్భంలో సమయంలో సొంత తమ్ముడిని చంపేసిన కయ్యూని ఆ కింద వచనాల్లో ఎవరు అడుగుతారు? అడుగుతాడు, కయీను నీ తమ్ముడేడి అడుగుతాడు. కయీను షాక్ అవుతాడు, అరే ఎక్కడిది వాయిస్, ఎవరు చూశారు, ఎవరు చూడలేదు కదా అన్నా, తమ్ముడు, చెల్లి, అక్క, గుర్తించు, గమనించు, దేవుడు చూస్తున్నాడు. అందుకని హెబ్రీ నాలుగు పద్నాలుగు ఆయన కంటికి కనపడని సృష్టము ఏదీ లేదు. కాబట్టి ఈ భయం ఉన్నప్పుడు బరి తెగించవు, ఈ భయం ఉన్నప్పుడు విచ్చలవిడిగా జీవించము, ఈ భయం ఉన్నప్పుడు నచ్చినట్టుగా నచ్చి నచ్చింది చెయ్యము, నచ్చింది చూడము అనే సంగతిని అర్థం చేసుకోవాల్సిందే. అది మొదటి సంగతిగా మనం గమనించాలి. కాబట్టి దేవుని పట్ల భయము ముఖ్యమైన సంగతి. రెండవది ఏమన్నాను? దేవుని పట్ల ప్రేమ. ఈ భయము ప్రేమలోంచి వస్తే బాగుంటుంది. దేవుని ప్రేమలో నుంచి భయం రాకుండా వేరే భయం అనుకోండి, అది వేరేగా ఉంటుంది. కానీ దేవుని పట్ల నాకు ప్రేమ ఉన్నప్పుడు ఆ ప్రేమలోంచి కానీ భయం వచ్చిందనుకోండి, చక్కగా జీవితాలు బాగుపడతాయి, లేకపోతే వేరేగా ఉంటుంది అన్న సంగతిని గమనించాలి. కాబట్టి ఆ దేవుని పట్ల భయము రెండో సంగతి, దేవుని పట్ల ప్రేమ. మీరు ప్రేమ మధ్య కొన్ని పాటలు వస్తూ ఉన్నాయి. నేనేమో ప్రియురాల్ని, ఆయన నా ప్రియుడు, మేమిద్దరం డీప్ లవర్స్, నేను ప్రేమల పడ్ ఆ ప్రేమ గురించి చెప్పట్లేదు, అసలు ఆ పాటే కాదు అది. సరే వాళ్ళు పాడుకుంటున్నారు వేరే సంగతి, కానీ నేను మాట్లాడుతుంది ఆ ప్రేమ గురించి కాదు. ప్రేమల పడ్డాను, ప్రేమల పడ్డాను నా యేసు ప్రభుని, ఏది పాట? ప్రేమల పడ్డాను, ఆ పాట కూడా కాదు.